కావాలని కొట్టానంట్రా.
అవును, నువ్వు ఎందుకు నిలబెట్టుకుని తాగుతున్నావు కదా, అరుస్తున్నావు ఏంది?
ఏ బూతులు మాట్లాడతావేంది? అరే
ఎవరైనా ఇంట్లో జాగ్రత్తలు అన్నా, ఫంక్షన్ అన్నా, ఏదైనా.
రేయ్ ఎవరు నువ్వు?
సారీ అన్న,
కనిపిలా కళ్ళు దెంగే మనుషులు నడుచుకొస్తుంటే కనిపిలా తాగేదే చూసేదేంది?
చూడలేదన్నా,
ఇంత పెద్ద మనిషి కనపడలేదన్నా నీకా?
మనిషి కనిపిలా తాగుతున్నా కదా.
చూడలేదన్నా, ఫోన్ మాట్లాడుతా వస్తా ఉన్నా.
ఫోన్ మాట్లాడితే ముందు చూడాలా, పక్కలేం చూసేదే?
అవును, మనసు నిలబడి సోడా తాగుతుంటే మనసు కనపడలేదు పట్టపోగులా.
ఇప్పుడు ఏమైంది అయితే? ఏమి రోడ్డు నీదే మరి?
సోడా తాగుతా ఉన్నా ఏమయ్యేది ఏంది? రోడ్డు నాదని నేను చెప్పలా, సోడా తాగుతా ఉన్నా కదా, మనిషిని నన్ను గుద్దావు, ఎందుకు గుత్తావు మనిషిని నన్ను?
నేను కావాలని గుద్దలా, పైకి వస్తావింది?
మరి పైకి రావట్లే నేను, నువ్వు ఎందుకు గుత్తావు? నువ్వా నువ్వు అసలు ఎందుకు గుత్తావు అసలు?
కావాలని కొట్ల. అరే
ఇప్పుడు నడిచి వస్తా ఉన్నావు, ఏమే ఏమే ఇప్పుడు ఎవరిది నా తప్ప? తప్పు ఎవరిది?
కాదు, కావాలని కొట్టానంట్రా.
ఇప్పుడు సోడా ఎవరు అవును, నువ్వు ఎందుకు వస్తావు అసలు? సోడా నేను తాగుతా ఉన్నా, నువ్వు నేను తాగమన్నారు నాతో.
కావాలని ఏ రోడ్డు నీదే అన్న, రోడ్డు నీదే
ఇప్పుడు రోడ్డు నాదని నేను చెప్పలా. అవును నేను తాగుతున్నా కదా,
రోడ్డు ఎవరిది కాదన్నా
కాదు,
ఏమన్నా తాగుతా ఉల్లా?
చెప్పేది నువ్వు తాగుతున్నారు,
రోడ్డు నీదే.
నా ముక్కలోకి వెళ్ళిపోయిందిలేనా,
నీదే తప్పు కదా, నీదే కదా తప్పు,
తప్పు ఎవరిది?
ముక్కల్లోకి వెళ్ళిపోయింది.
తప్పు నా నేనే ఏ ఏ ఆగాగు, నేనేం చెప్పానన్నా?
నీదే.
నేనేం చెప్పా?
ఏం చెప్పావు?
సారీ అన్నా అని చెప్పాను లేదా?
అవును తాగుతున్నాం కదా, సర్దుకో, ఎడ సర్దుకోమంటే
సర్లే నా సర్దుకొని వదిలేసి
కాదన్నా, ఎటు చూడు ఒకసారి, నేను చెప్పేది అన్నా, నేను చెప్పేది అన్నా, నేను
ఎవరు రెస్పాన్సిబిలిటీ దానికి? ముక్కుల్లోకి వెళ్ళిపోయానా? పైకి వస్తున్నా
అతను చూడకుండా తగిలింది అది.
అన్నా ఇప్పుడు
చూడకుండా తగిలిందంటే కళ్ళు దింగే అంట. నా పక్కన నేను నిలబడుకుని తాగుతున్నా కదా, అరుస్తున్నావు ఏంది?
ఏ బూతులు మాట్లాడతావేంది? అరే
అరుస్తున్నావు ఏంది? అరుస్తున్నావు ఏంది?
వదులు వదలనా, వదిలేనా,
అరుస్తున్నావు
కాదన్నా, ఇప్పుడు ఆటోలు అన్నా ఆగాగు ఒకసారి.
సర్లే అయిపోయింది కదా, వెళ్ళిపో.
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఆటోలు వస్తున్నాయి, ఆటోలు వస్తున్నాయి అన్న, ఆటోలు వస్తున్నాయా? నేను ఫోన్ మాట్లాడుతున్నా, అర్జెంట్ కాల్ మాట్లాడుతా ఉన్నా.
సరే ఇంకో పండి, ఇంకో పండి.
నీకేం చెప్పా? ఏం చెప్పాను అన్నా?
అన్నా వదిలే
ఒకసారి ఒకసారి, లేదులే అన్నా, ఇది నాకు ఆ అబ్బాయి కన్నా, మీకు కాదు. ఇప్పుడు కాదు, ఒకసారి ఒకసారి ఒకసారి,
ఆగు అటు పాంగ ఇట్రా.
అన్నా ఒక్కరు నువ్వు కూడా అర్థం చేసుకో,
ఇప్పుడు కాదు.
ఏం చేస్తా?
వదిలేసి
ఏం చేస్తావు నువ్వేం చేస్తావు?
నువ్వేం చేస్తావు?
అన్నా
ఫోన్ పగిలిపోద్ది, జాగ్రత్త.
నువ్వేం చేస్తావా?
ఓ నువ్వు వదిలేయా.
నువ్వేం చేస్తావా? ఏం చేస్తావు? నువ్వేం చేస్తావా?
వదిలేనా
అయితే నువ్వు బూతుల దెంగడం.
బూతులు అనలేదులే,
అవునయ్యా అంటామయ్యా.
అన్నా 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 వదిలేసి రానా, నువ్వు రానా, నువ్వు రానా, నువ్వు రానా,
బూతులు అనలేదులేవయ్యా, మనిషి కనపడలేదా నేను?
ఇంకోసారి అబ్బాయి ఎక్కడన్నా కనిపించావు నెల్లూరులో?
దాన్ని
అది
అన్నా దాన్ని పోయి అది అంతా తలకెళ్ళి వదిలేసానా, ఇలానే చూస్తూ ఉంటా వదిలేనా, ఎందుకు ఒంటికి
సరే, ఓకే ఓకే ఓకే.
చెప్పినా కూడా ఒకటి మాట వదిలేసి.
ఏ ఏందిరా ఏంది
ఏడకి పోతా ఉన్నావా?
ఆడకు పోయేవాడిని మరి.
అవును తోస్తాను రా, ఏడకి పోతా ఉన్నావా?
అరే
సోడా తీసి నాకు ఇప్పుడు సోడా తీసి,
ఆగా, నేను సోడా తీసేది ఏం లేదు, పోండి మీరు.
సో ఏ నా లవడాల సోడా ఎంత రా అన్న?
అవును తీసి,
సోడా ఎంతనా?
20
ఎంత తీసి?
20 కాదు 30
రూపాయలు పోండి.
అవును సరే.
ఇస్తా. ఏ రెండు తాగురా, రెండు తాగు, రెండు కాదు నాలుగు తాగు.
ఆగనా,
నేను ఇస్తా. కానీ ఫోన్పే ఉందా?
అన్నా నువ్వు ఫోన్ అన్నా, నువ్వు ఫోన్
సోడా కాడ 20 రూపాయలు కాడ నువ్వు
20 రూపాయలు అంటే డబ్బులు కదా అయ్యా.
ఫోన్ నేను కూడా ఫోన్ నేను తీసుకొని పోస్తాను, నువ్వు ఫోన్.
ఇస్తా, నేను 20 రూపాయలు తీసుకో.
పాడైపోయి ఉన్నా లేదా చిరిగిపోయి ఉన్నా
ఆటో దగ్గర
రే ఎవరు నువ్వా?
రిపేర్ చేసి ఇవ్వగలరు.
కళ్ళు దెంగే అంటారా ఎరుపుకు నా మడ్డ. చూడానా
ఏ
సోడా తాగడం నెట్టేసాడా? కళ్ళు కనిపించలే నీకు? కళ్ళు కనిపించలే?
చూసుకోలే,
చూసుకోలేదేంది? అంత రోడ్డు ఉంది కదా, అంత రోడ్డు ఉంది కదా బ్రో, ఇక్కడే ఇంచునే రావాలా?
చూడలేదన్నా. అన్నా అటు ఫోన్ మాట్లాడుతూ వస్తా ఉన్నా.
అవును ఫోన్ మాట్లాడినప్పుడు అటు వెళ్ళాలా, ఇటు ఎట్టు వస్తావు?
ఏంది ఇప్పుడైతే ఏంది ఏం చేస్తా?
అయితే ఏంది ఏంటి అయితే ఏంది? అవును తాగుతా ఉన్నా కదా, ఎందుకు వస్తావా పైకే?
తోస్తావేంది? తోస్తావేంది?
తోస్తున్నావు ఏంది? తోస్తావా ఏంది అయితే చెప్పు. ఇప్పుడు సోడా తాగుతా ఉన్నా అన్న, ఎట్ట వస్తాడా?
కాదు
ఎవరు తప్ప?
ఆయన ఫోన్లో మాట్లాడుతా.
ఫోన్లో మాట్లాడినదంతా దావ కదా?
సరేలే.
ఇప్పుడు కాదు, ఇదిగో చెప్పేది నువ్వు చూడలేదని చెప్పాను కదా, మరి ఎందుకైతే ఎందుకు తోస్తావు?
అవునా దావా కదా? అవును చెప్పు బ్రో. అవును ఇప్పుడు నాకు సోడా ఎవరు తీస్తారైతే? మా అమ్మని అడిగి తీసుకొచ్చుకున్నా డబ్బులు.
అన్నా అన్నా సోడా ఎంత?
15 రూపాయలు. 15 రూపాయలు.
ఆయన కొట్టేసి తాగుపో చాలా. దానికి ఎందుకు తోయడం ఎందుకు?
అవును నువ్వు దోసావు, నేను దోసానా? ఎవరు దోసారనా?
ఇప్పుడు మళ్ళీ రిటర్న్
నువ్వు ఎట్ట
సరే వదిలే, అయిపోయా.
తోసింది ఎవరు?
వదిలేస్తావనా?
ఆయన కూడా చూడలేదులే.
చెప్పు, తోసింది ఎవరు?
నువ్వు తోసింది. పైకి పైకి వస్తున్నావు ఏంది?
ఏం చేస్తావు?
పైకి వస్తున్నావు ఏంది?
ఏ
వదిలే,
ఏంది పైకి వస్తున్నావా? పైకి వస్తున్నా, పైకి వస్తున్నావు ఏంది?
బండి పడిపోద్ది కానీ ఎట్లా ఇట్లా వదిలే వదిలే వదిలే.
పైకి వస్తా.
తప్పు అతను చూసుకో, నీదే తప్పు.
ఎవరు తప్పునా? ఎవరు తప్పు? ఎవరు తప్పు?
ఏ అబ్బాయి నెల్లూరులో ఉండవు చెప్తున్నా.
ఏమే ఏం చేస్తా? ఏం చేయలేవు.
ఊరకనే.
తాగేవాడు నేను వచ్చి గుద్దేసి నా గుద్దింది ఎవరునా?
ఏ ఎవడ్రా
వదిలే వదిలే.
తప్పు ఎవరిదన్నా? నాది ఎందుకు అవుతుందన్న తప్పు?
ఆ అబ్బాయి సైడ్కి ఉన్నాడు కదా,
సైడ్కి ఉన్నానా? ఏ రోడ్డు
కాదన్నా, ఆగు, నేను చెప్పేది నేను చూడలేదని నేను చెప్పాను కదా.
ఆగు, చూసుకోకుండా గుద్దింది నువ్వే.
ఇప్పుడు
చూసుకోకుండా తగిలింది నువ్వే కాబట్టి నీదే తప్పు. గమ్మ ఆ అబ్బాయి నో
నాదే తప్ప? నేను సారీ చెప్పాను కదన్నా, చూడలేదని చెప్పి సారీ చెప్పా.
అయిపోయా, అంత ఇంకేముంది అయితే.
దానికి ఎందుకైతే మళ్ళీ నువ్వు నాదే తప్ప ఎందుకు
అంటే వాడు సైడ్కు ఉండే, నువ్వు చూసుకోకుండా గుద్దుతివి. అబ్బాయితో గ్లాస్ బాయా, ఆగాగలే.
ఇప్పుడు? కాదన్నా, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు ఇప్పుడు
నీదేమన్నా పోయిందా? నువ్వు గ్లాస్ వేసేయమను, అంత అయిపోద్ది.
అదే ప్లేస్లో నువ్వు ఉంటావు, తగలుతావు. ఇప్పుడు సారీ చెప్పు అన్న, సారీ అన్న చూసుకోలేదంటే అది ఎలా ఉంటుంది? అది కావాలని చేసింది కాదు కదా.
నువ్వు టక్కడ ఏమంటే చెప్పాలి కదా నువ్వు.
నేను అదేగా చెప్తా ఉన్నా, తోస్తా ఉన్నాడు అబ్బాయి.
తోసింది ఎవరునా ఫస్టా?
నువ్వేగా తోసా, నేను ఫోన్
నేను ఏడ తోసాను బ్రో?
వదిలే వదిలే.
మాట్లాడుతుంటే రోడ్డు మీద తోసావు.
తోసింది ఎవరు? తోసింది ఎవరునా?
ఆ అబ్బాయి గ్లాస్ పడుతుందని సారీ తమ్ముడు అని అంటే ఒక ఫస్ట్ నువ్వు గమ్ముకుంటివి.
నేను అన్నా
ఇంకో ఆ అబ్బాయి వెళ్ళి కావ నేను ఇంకా మీ ఇద్దరు ఫ్రెండ్స్ వాడు లేక గమ్ముకుంటే
అంతే కదా, మేమిద్దరం ఫ్రెండ్స్ ఎందుకు అవుతామా?
ఫోన్ కట్ చేసే లోపే అబ్బాయి తోస్తే ఎలా ఉంటుందన్నా? నువ్వు దానికి తోడు నువ్వు మళ్ళీ నీదే తప్పు అని అంటే
తగిలింది కాబట్టి అమ్మటే కాబట్టి తమ్ముడు నేను గమ్ముకుంటా.
తగిలిందన్న ఓకే, నేను కాదనట్లా, తగిలిందన్న.
ఏంద్ర మీ ఇద్దరు తెలిసేమో నేను
నేను సరే పోనీ చూడకుండా తగిలా, నేను సారీ చెప్పాను కదా, సారీ చెప్పాను కదన్నా.
అదే కొంచెం టైం తీసుకోవాలి నువ్వు.
ఇప్పుడు నువ్వు ఆ మాట అబ్బాయికి చెప్పావు నీదే తప్పు అని, అబ్బాయి నా మీదకి రాడా?
మరి అంతే కదా, తాగు సైడ్ ఆడ నిలబడి ఉండే తగిలితివి. సరే తమ్ముడు అంటే అయిపోయా.
అదే నేను చెప్పేలోపే అబ్బాయి తోస్తా ఉండే. చూడు తమ్ముడు, కొంచెం వయసులో అయినా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో, అర్థమైందా?
ఏం తమ్ముడు? అవును అవును, తప్పు నీది నాది కాదు కదా.
సోడా కాడు నువ్వు ఒక మనిషిని
సోడా అంటే సోడా ఏం డబ్బులు పెట్టుకున్నట్టే కదా సోడా.
సరే వదిలే. ఏందో ఆయన సోడా వేపించినట్ట
ఏమన్నా సోడా అంటే డబ్బులు పెట్టుకున్నట్టే కదా. సోడా అంటే ఇప్పుడు డబ్బులు పెట్టుకున్నట్టే కదా
వేసేయండి అబ్బాయి.
నేను ఇప్పించను, తాక్కో.
సోడా. నా డబ్బులు నేను కట్టినా, కట్టించుకో.
నాకేం సోను
డబ్బులు నేను కట్టను,
మీ ఇద్దరు కొట్టుకోండి అని.
డబ్బులు ఆయన దగ్గర కట్టించుకో, నాకు డబ్బులు లేవు.